అకాల వర్షంతో తడిసి ముద్దైన వరి ధాన్యం చెరువును తలపిస్తున్న కొనుగోలు కేంద్రం పట్టించుకుని ప్రభుత్వ యంత్రాంగం అన్నదాతల గోస వర్ణనాతీతం. ఇది వికారాబాద్ జిల్లాలోని ధాన్యం కొనుగోలు కేంద్రాల పరిస్థితి. ఆరుగాలం శ్రమించి పండించిన కష్టమంతా నీటిపాలు కావడంతో అన్నదాతల గోస వర్ణనాతీతంగా మారింది. పట్టించుకోవాల్సిన ప్రభుత్వ యంత్రాంగం చేతులెత్తేయడంతో నెలలు గడిచినా ఇంకా రైతులు పండించిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే ఉండిపోయింది. నేడు కురిసిన అకాల వర్షానికి వికారాబాద్ జిల్లా యాలాల మండలం బెన్నూరు వరి కొనుగోలు కేంద్రం చెరువును తలపించింది. నెలలు గడిచినా ఇంకా సెంటర్లోనే ఉన్న సుమారు ఐదు వేల క్వింటాళ్ల వరి ధాన్యం తడిసి ముద్దయింది. ఇప్పటికే గత వారం రోజులుగా కురిసిన వర్షానికి అక్కడక్కడ తడిసిన బస్తాలు మొలకెత్తాయి. నేడు కురిసిన భారీ వర్షానికి సెంటర్లోని వరి ధాన్యం నీటిలో తేలియాడింది.
అరే మీరు అందరు రైతులు నిలాడి
భయమేమున్నది, భయమేం లేదు.
దీనికంతటికీ కారణం సకాలంలో బస్తాలు ఇవ్వకపోవడం, తూకం చేయకపోవడం, తూకం చేసిన ధాన్యాన్ని తరలించేందుకు సరైన రవాణా వ్యవస్థ లేకపోవడం వల్లనే తమకు ఈ దుస్థితి వచ్చిందని మహిళ రైతు లక్ష్మి పేర్కొన్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి రంగు మారిన మొలకెత్తిన తమ ధాన్యాన్ని అంతా త్వరగా కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నిన్న నా లారీ నాతకు వచ్చింటే ఇప్పుడు వస్తుండే మీ లారీ.
అయిపోతుండే.
మీరు రోడ్డు మీద ఉన్నారు, ఎట్లా నన్న పోవచ్చు.
మా లారీలు కూడా అవుతున్నాయి.
ఇప్పుడు
రోడ్డు మీద ఉన్నందుకు డబ్బులు కాదు.
నిన్న నిన్న లారీలు పంపించుతా పోతుండే.
అరే మీరు అందరు రైతులు నిలాడి.
మాది పేరు లక్ష్మి, బెన్నూరు మాది. అయితే మా మేము కోసి ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులు అవుతున్నది సారు. సిరిగల ప్రకారం అన్నది మేడం, సిరిగల ప్రకారం అని మాకు సంచులు ఇయ్యలేదు. రెండు రోజులు పెళ్లి అన్నది. పెళ్లికి ముందు మేము ఇయ్యమ్మా మేము వేసుకుంటాము అని చెప్పింది ఆమె. సిరిగల ప్రకారం అని సిరిగల ప్రకారంతో మా తోటి ఇయ్యలేదు మాకు. వెనకకెళ్ళి వచ్చిన వాళ్ళే పోయినాయి, వడ్లన్నీ పోయినాయి మాకు. ఇస్తన్నది ఇయ్యనలేదు సార్ మాకు. ఇక అట్లనే ఆపేసింది ఇక మా వడ్లని. ఈ పొద్దు ఇస్తా రేపిస్తా, ఈ పొద్దు ఇస్తా రేపిస్తా అనేది వెనకకెళ్ళి వచ్చిన వడ్లన్నీ పోయినాయి. మా వడ్లన్నీ వెనకకేసింది చూడు.
ఇప్పుడు ఏమైంది అమ్మా మీ ఊర్లో అన్నే?
వడ్లు మొత్తం తడిసిపోయినాయి సారు. ఏముండదు ఇప్పుడు, ఏం రావు. మొలకలు వచ్చినాయి, మొలకలు వచ్చి నాలుగైదు ఇరవై సంచులకు మొలకలు వచ్చినాయి. అయ్యో పక్కకేసినాము. ఈ పొద్దు లారీకి ఎత్తుతా అన్నది మొత్తము. ఈ పొద్దు లారీకి వేస్తా అన్నది మా లోడు. లారీకి వెళ్ళేది ఏం లేదు. ఎన్ని ఎనభై సంచులు ఏం వేసింది అంతే. లారీకి ఇప్పుడు ఇది మొత్తం వేస్తానని చెప్పింది. ఎనభై సంచుల కాడికి లారీకి వేసింది, అయిపోయి మొత్తం. అట్లా ఉండదు. ఈ కుట్టు ఉండదు, ఆ కుట్టు ఉండదు, మొత్తం తడిసింది. ఏం మొలకెళ్ళినాయి కూడా కొనాలి సార్. మళ్ళా మొలకెళ్ళినాయి మరి మేము నష్టపోదమా? మేము నష్టపోవద్దు కదా. మళ్ళీ నష్టపోవాలంటే చెప్పండి. మరి నష్టపో మేము చేసింది మాకు చేసి ఐదైదు మంది మేము కష్టపడుతున్నాం మేము ఒక నెలల సంది. మరి మొలకెళ్ళినా కూడా కొనాలి. కొనకుండా అట్లనే పెడితే మేము రైతులం ఏం బయలేదు, రైతులం పాడేది. మా ఇప్పుడు పెట్టిన పెట్టుబడి కూడా లేదు ఇప్పుడు మాకు. ఇక ఉండలేము మేము. లేకుంటే మనం వేసుకున్నా సావన్న చెప్పండి మరి. ఆ రైతుల కోసం మేము మీకోసం మళ్ళా కొనకుంటే మళ్ళా ఆ మొలకాయ కూడా లేకుంటే
బెన్నూరు గ్రామం, యాలాల్ మండల్. నా పేరు రమేష్. మొన్న జాయింట్ కలెక్టర్ వచ్చిండు, ఎమ్మెల్యే వచ్చిండు. వాళ్ళు వచ్చి ఇట్లా చూసిపోయినారు అంతే. కానీ రైతులను ఆదుకునే పరిస్థితి లేరు. ఇప్పుడు మొత్తము పెట్టిన లాగోడు కూడా వెళ్ళదు. దాన్ని ఏం చేయాలి మేము?
ఏమైంది నీ సమస్య ఏంది?
సమస్య ఏంది? మొత్తము వడ్లు నానినాయి, మొలకలు వచ్చినాయి.
ఎందు
వాళ్ళు వచ్చి పట్టించుకున్నది ఏమిటిది?
ఇన్ని రోజులు ఎందుకున్నాయి సెంటర్లో వడ్లు?
ఎన్ని రోజులు వాళ్ళకే తెలుసు ఎందుకున్నాయో ఏమో మరి.
సం
లారీలు వస్తలేవని అన్నారు.
లారీలు రానప్పుడు ఆయన ఏం చేస్తారు, మేమేం చేస్తాం?
సంచులు ఇచ్చినా లేదా నీకు?
సంచులు ఇచ్చిండ్రు, సంచులు ఇచ్చి నింపి పెడితే మొలకలు వచ్చినాయి.
ఉమ్.
మొలకలు మొలకలు వచ్చిన వడ్లు కూడా కొనమని చెప్పు.
ఎవరికి?
ఇప్పుడు ఎవరికి ఎమ్మెల్యే కానీ కలెక్టర్ కానీ వాళ్ళు వచ్చారు కదా మొన్న, వచ్చి మిల్లులకు చెప్పమని చెప్పు. దాంతో.